ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ కూడా నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి అక్టోబర్ నెల 1వ తేదీ నుంచి 10వ తేదీ వరకు గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి అక్టోబర్ నెల 1వ తేదీ నుంచి 10వ తేదీ వరకు గోచార ఫలితాలని తెలుసుకునే ముందు అసలు గ్రహ సంచారం ఏ విధంగా ఉంటుందనే విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ రాశికి చెందిన జాతకులకు జన్మరాశిలోనే రాహు సంచారం చేస్తున్నాడు, ద్వితీయంలో శని సంచారం చేస్తున్నాడు, పంచమంలో గురుడు సంచారం చేస్తున్నాడు, అలాగే సప్తమంలో శుక్రకేతువులు, అష్టమంలో రవి బుధులు, భాగ్యంలో కుజుడు సంచారం చేస్తున్నారు. అలాగే 2వ తేదీ నుంచి అక్టోబర్ 2వ తేదీ నుంచి బుధుడు తెల్లవారుజామున 3:47 బుధుడు తులారాశి ప్రవేశం చేస్తున్నాడు. అంటే అష్టమ స్థానం నుంచి భాగ్యస్థానంలోకి వెళ్తున్నాడు. ఈ అష్టమ స్థానం నుంచి భాగ్యస్థానంలోకి వెళ్ళటం వల్ల అంటే ఖచ్చితంగా పంచమ అష్టమాధిపతి అయిన బుధుడు భాగ్యస్థానంలోకి వెళ్తున్నాడు. ఈ పంచమ అష్టమాధిపతి అయిన బుధుడు భాగ్యస్థానంలోకి వెళ్ళటం అనేది అది మిత్రక్షేత్రమే అయినప్పటికీ కూడా బుధుడికి ఆ ప్లేస్ అనేది పెద్దగా యోగించదు అన్న విషయాన్ని గమనించాల్సిన 9వ స్థానం అనేది బుధుడికి కుంభరాశి వాళ్ళకి పెద్దగా యోగించకపోవచ్చు. దానివల్ల ఆ బుధుడి యొక్క ఎఫెక్టు ఖచ్చితంగా ఆ పంచమ స్థానం మీద, అలాగే పంచమ, అలాగే అష్టమ స్థానం, అలాగే బుధుడి యొక్క దృష్టి సప్తమ స్థానం అంటే తృతీయ స్థానం మీద పడుతుంది. కాబట్టి ఈ రాశికి చెందిన జాతకులకి ఆ 3 స్థానాలు ఎఫెక్ట్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. దానివల్ల ఏంటంటే ఈ కుంభరాశి వాళ్ళు ఖచ్చితంగా కూడా మీ యొక్క రిలేషన్స్ విషయంలో, ప్రేమ సంబంధాలు కానీ రిలేషన్స్ విషయంలో కానీ కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఉన్నత విద్యాభ్యాసం కోసం ప్రయత్నాలు చేసేవాళ్ళు కొంచెం గట్టిగా కృషి చేయాల్సిన అవసరం ఉంటుంది. చిన్న చిన్న ఇబ్బందులు కానీ, ఆటంకాలు కానీ, సమస్యలు కానీ వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే మీ తల్లిదండ్రుల యొక్క ఆరోగ్య విషయంలో, ముఖ్యంగా మీ తండ్రి గారి యొక్క ఆరోగ్య విషయంలో, అలాగే తండ్రికి సంబంధించిన బంధువుల ఆరోగ్య విషయంలో కూడా మీరు అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ముఖ్యంగా దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడే వాళ్ళు ఎవరైనా సరే ఆ దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడే వాళ్ళు చాలా అప్రమత్తంగా ఉండాలి, జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే స్థిరాస్తులకు సంబంధించి పూర్వకాలం నాటి పూర్వీకుల స్థిరాస్తులకు సంబంధించిన వ్యవహారాల్లో కూడా మీరు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా మీ బంధువులతోని, మీ సోదరులతో, సోదరీమణులతో కూడా మీరు జాగ్రత్తగా ఉండాలి. అంటే బంధు విద్వేషాలు పెరిగే అవకాశాలు ఉంటాయి, అభిప్రాయ భేదాలు పెరిగే అవకాశాలు ఉంటాయి, కార్య విఘ్నాలు కలిగే అవకాశాలు ఉంటాయి. అలాగే సోమరితనం కూడా పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి అక్టోబర్ 1వ తేదీ నుంచి 10వ తేదీ వరకు కూడా చంద్రుడి గమనాన్ని బట్టి కనుక మనం ఆ పరిస్థితులు కనుక చూసుకుంటే అక్టోబర్ 1, 2, 3 తేదీల్లో ఈ రాశికి చెందిన జాతకులు ఖచ్చితంగా కూడా మరి జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ముఖ్యంగా ఈ రాశికి చెందిన జాతకులకి 3వ తేదీ సాయంత్రం నుంచి కొంచెం పరిస్థితులు అనుకూలిస్తాయి. అంటే 3వ తేదీ సాయంత్రం వరకు కూడా ఈ రాశికి చెందిన జాతకులకి ఖర్చులు బాగా పెరుగుతాయి, విపరీతమైన ఖర్చులు పెరుగుతాయి, మీరు ఊహించని ఖర్చులు పెరుగుతాయి. అందువల్ల ఖర్చుల్ని మీరు అదుపు చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అంటే మీరు ఎక్స్పెక్ట్ చేయని విధంగా మీకు ఖర్చులు వచ్చి నెత్తి మీద పడటం వల్ల ఆ ఖర్చుల నుంచి మీరు ఆ ఖర్చుల్ని మీరు అదుపు చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఆరోగ్య విషయంలో కూడా మీరు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా మరి 3వ తేదీ సాయంత్రం నుంచి మాత్రం ఈ రాశికి చెందిన జాతకులకి కొంచెం పరిస్థితులన్నీ కూడా చక్కబడతాయి. ముఖ్యంగా 4, 5 తేదీల్లో మాత్రం ఈ రాశికి చెందిన జాతకులకి చాలా వరకు అనుకూలంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. మీలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, ఆత్మబలం పెరుగుతుంది. ఆత్మవిశ్వాసంతో మీరు మీ కార్యక్రమాలన్నీ కూడా విజయవంతంగా పూర్తి చేయడానికి చాలా ధైర్యంగా ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అలాగే మీరు చేపట్టిన కార్యక్రమాల్లో మీరు విజయాలు సాధించడానికి, సానుకూలమైన ఫలితాలను పొందడానికి, సత్ఫలితాలను పొందడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా మరి 6, 7, 8, 6, 7, 8 తేదీల్లో మాత్రం ఖచ్చితంగా ఈ రాశికి చెందిన జాతకులు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఈ 6, 7, 8 తేదీల్లో ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి, కుటుంబ వ్యవహారాల్లో జాగ్రత్తగా ఉండాలి, మాట్లాడే మాట విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా 8వ తేదీ నుంచి, ముఖ్యంగా 8వ తేదీ నుంచి ఈ రాశికి చెందిన 8, 9 తేదీలు అనేవి ఈ రాశికి చెందిన జాతకులకి చాలా వరకు కూడా అనుకూలంగా ఉంటాయి. ఏ కార్యక్రమం చేసినా కూడా వీళ్ళు ధైర్య సాహసాలతో చేస్తారు. సాహసోపేతంగా చేసే కార్యక్రమాలన్నీ కూడా వాళ్ళన్నింటిలో కూడా వీళ్ళు విజయం సాధించడానికి అవకాశం ఉంటుంది. ధైర్యంతో చేసే పనులన్నీ కూడా వీళ్ళకి విజయాన్ని తీసుకొచ్చి పెడతాయన్న విషయాన్ని గమనించాలి. ఏ పనైనా కూడా వీళ్ళు అవలీలగా చేయగలుగుతారు. ఏ పనైనా సరే వీళ్ళు చాలా కూడా ధైర్యంతో వీళ్ళు చేయగలుగుతారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఇక 10వ తేదీని మాత్రం ఈ రాశికి చెందిన జాతకులు తిరిగి కుటుంబ వ్యవహారాల్లో జాగ్రత్తగా ఉండాలి, ఆరోగ్యపరంగా జాగ్రత్తగా ఉండాలి. అలాగే వాహనాల విషయంలో కూడా వాహనాలు నడుపుతున్నప్పుడు కానీ, టూ వీలర్ కానీ ఫోర్ వీలర్ కానీ నడుపుతున్నప్పుడు కానీ ఎంత అప్రమత్తంగా ఉంటే అంత మంచిది అవుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎలాంటి సమస్య వచ్చినా, ఎలాంటి ఇబ్బందులు వచ్చినా కూడా ఆత్మవిశ్వాసాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు విడిచిపెట్టకూడదు. ఆత్మస్థైర్యాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా విడిచిపెట్టకూడదు అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల ఈ రాశికి చెందిన జాతకులు ఈ వారం అంతా కూడా శుభ అశుభ మిశ్రమ ఫలితాలే ఎక్కువగా సూచిస్తున్నాయి. అయితే బుధుడి యొక్క ప్రభావం ఎంతో కొంత ఈ రాశి వాళ్ళ మీద ఉంటుంది కాబట్టి ఈ రాశికి చెందిన జాతకులు ప్రతిరోజు కూడా విష్ణు సహస్రనామ పారాయణం చేయడం అనేది చాలా వరకు మేలు చేస్తుంది. అలాగే తరచుగా విష్ణు దేవాలయాల సందర్శన కూడా వీళ్ళకి మేలు చేస్తుంది, ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది, ఆత్మస్థైర్యాన్ని పెంచుతుంది అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే జన్మరాశిలోని రాహువు, అలాగే ద్వితీయంలో శని యొక్క సంచారం కూడా ఈ రాశి వాళ్ళకి ఎంతో కొంత ఇబ్బందులు కలగజేస్తాయి. కాబట్టి ప్రతిరోజు కూడా శని జపం, శని రాహువుల జపం, చంద్ర జపం చేయాలి మానసికమైన ప్రశాంతత కోసం. అలాగే హనుమాన్ చాలీసా కూడా పఠించడం వల్ల అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. శనికి తిలతైలాభిషేకాలు చేయడం అనేది చాలా వరకు మేలు చేస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే దుర్గా సప్తశతి పారాయణం కానీ, దుర్గా శతనామావళి కానీ, దుర్గా ఆపదుదార స్తోత్ర పాఠనం కానీ చేయటం వల్ల అమ్మవారి యొక్క సంపూర్ణమైన ఆశీస్సులు మీ మీద ఉండి ఖచ్చితంగా మీకు మానసికమైన ప్రశాంతత పెరుగుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.